నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద పుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ క్రీడా మరియు తెలుగు భాష దినోత్సవం పాఠశాల వ్యాయామం ఉపాధ్యాయులు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో తెలుగు ఉపాధ్యాయుల సమక్షంలో వైభవంగా నిర్వహించారు. సభాధ్యక్షులుగా పాఠశాల హెచ్ఎం చిర్ల శ్రీనివాసరెడ్డి వ్యవహరించగా ముఖ్య అతిథులుగా లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ చెందిన లయన్ పప్పు రామకృష్ణారెడ్డి సభ్యులు హాజరయ్యారు. ముందుగా హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్, తెలుగు వ్యవహారిక భాష పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు పిరమిడ్ బిల్డింగ్స్, యోగా ఆసనాలు, తెలుగు పాటలతో ఆహుతులను ఎంతగానో అలరించాయి. పాఠశాలలో నిర్వహించిన వివిధ పోటీలకు లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య సహకారంతో బహుమతులు అందించారు. పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు రవిశంకర్ ను లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల పట్ల, తెలుగు భాష పట్ల మక్కువ చూపాలని, ప్రతి ఒక్కరూ తెలుగు భాష ఔన్నత్యాన్ని గుర్తించాలని, క్రీడల వల్ల దేహ దారుఢ్యం పెరిగి మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. పాఠశాల తెలుగు ఉపాధ్యాయుని పంపన వరలక్ష్మి ఇంటర్మీడియట్ లో తెలుగులో 90కి పైబడిన మార్కులు సాధించిన 8 మంది విద్యార్థులకు 500 రూపాయల చొప్పున నగదు బహుమతులు అందించారు. బహుమతులు అందజేసిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ ప్రతినిధి Karri Veereddy, market committee chairman Pampana Veera Satyanarayana, ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి, ప్రసన్న, ఆంజనీ కుమార్, నాగరత్నం, శ్రీనివాసులు రెడ్డి, పాఠశాల కమిటీ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరి ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం, అదేవిధంగా తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా గొల్లల మామిడాడ సూర్య లయన్స్ క్లబ్ ప్రతినిధులను ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ మరియు కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి గత వారం రోజుల నుంచి పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి వాటిల్లో విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకి మరి ఈరోజు లయన్స్ క్లబ్ తరపున మరి మెడల్స్ అందజేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు మరి విద్యార్థులకి క్రీడల పట్ల అవగాహన, అదేవిధంగా మాతృభాష యొక్క ఆవశ్యకతను పలువురు పెద్దలు వివరించడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమం మా పాఠశాల ఎంతో ఘనంగా నిర్వహించాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.